నమస్కారం. మన ధర్మం కార్యక్రమానికి స్వాగతం. Dharmo Rakshati Rakshitaha. ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. సర్వ జగత్తుకు మూలం మన ధర్మం. ఆ ధర్మాన్ని తెలుసుకొని నిబద్ధతతో ఆచరించడం ఎలా అని మన గురువుల ద్వారా మనకు తెలియజెప్పే కార్యక్రమమే మన ధర్మం. ఇవాల్టి మన ధర్మం కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆచార్యులు తాడేపల్లి పతంజలి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇవాల్టి మా మొదటి సందేహం ఏంటంటే జపం, తపస్సు, ఉపాసన, ఆరాధన ఈ ప్రక్రియల మధ్య ఉన్నటువంటి తారతమ్యాలేంటో తెలియజేస్తారా?
మన ధర్మం ప్రేక్షకులకి నమస్కారం. మంచి ప్రశ్న అడిగారమ్మా. జపం, తపం, ఉపాసన. జపేన సాధ్యతే సర్వం. జపంతోటి ఈ సర్వస్వాన్ని మనం సాధించవచ్చు. ఉపాసన, తపస్సు, వీటి మధ్య ఉండేటువంటి తేడా. పైకి మూడు విభిన్నంగా కనిపిస్తున్న మూడింటి యొక్క గుణాలు మాత్రం కలిసే ఉంటాయమ్మా. జపము అంటే పదే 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 ఒక మంత్రాన్ని పదే పదే జపించటం. రామ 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 రామ, ఇది జపించటం. ఉపాసన అంటే ఎవరినైతే మనం జపించాలని అనుకుంటున్నామో ఆయన్ని సమీపంలో కూర్చోవటం, ఉప ఆసన. ఆయన సమీపంలో కూర్చోవటం. సమీపంలో కూర్చోవటం అంటే దగ్గర కూర్చోవటం. ఇప్పుడు నేను రాముడిని ఉపాసించాలి అనుకున్నానండి, మరి రాముడికి దగ్గరగా కూర్చోవటం అంటే అంటే రాముడి విగ్రహానికి దగ్గరగా కూర్చోవటమా, రాముడి ఫోటోకి దగ్గరగా కూర్చోవటమా? ఇవి బాహిరంగా చేసేటువంటి పనులు, బయటికి చేసే పనులు. రాముల వారి విగ్రహం దగ్గర కూర్చో, రాముడి నీ మనస్సులోకి తెప్పించుకో, నీ మనస్సులోకి తెచ్చుకొని ఆయన నీ సన్నిధిలో ఉన్నాడని భావించుకో. అది ఉప ఆసన. సన్నిధిలో ఉన్నాడని ఊహ చేయటానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ఉపాసన. అలా సన్నిధిలో ఉన్నాడనేటువంటి నిష్కల్మషమైనటువంటి హృదయాన్ని తోటి నువ్వు ప్రార్థన గనక చేసి, ఇక రాముడే నాలో ఉన్నాడు, ఆయన సన్నిధిలోనే నేనే ఉన్నాను అనేటువంటి భావనతోటి నువ్వు చేసేటువంటి ధ్యానం ఏదైతే ఉందో అది ఉపాసన. జపంలో సన్నిధి ఉండదు, కేవలం ఉపాసన, కేవలం జపించటం మాత్రమే ఉంటుంది. ఉపాసనలో మాత్రం సన్నిధి కూడా కలిసి ఉంటుంది. ఇక మూడోది తపస్సు. నేను తపించిపోయాను, ఇంకా నువ్వు రాలేదేమిటని నేను నీకోసం తపించిపోయాను. తపము అంటే కాలిపోవటం అమ్మ. అంటే ఒక విషయం గురించి పదే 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 గనక మనం ఆలోచన చేస్తూ ఉంటే దాంట్లో మనం కాలిపోతాం. తపస్సు అంటే అదే. దేవుడు నాకు ప్రత్యక్షం కావాలి. ప్రతి అక్షము ప్రత్యక్షము. అక్షము అంటే కన్ను, ప్రతి అంటే ఎదురుగా. దేవుడు నా కళ్ళ ఎదురుగా కనపడాలి అనేటువంటి భావనతోటి మునులు ఋషులు అనేక తపస్సులు చేశారని చెప్పి మనం పుస్తకాల్లో మనం చదువుకున్నాం. తపస్సు అంటే ఏంటమ్మా? ఇంకా అదే పనిగా ఇంకా వేరే ధ్యాస అంటూ ఏమీ లేకుండా ఆ భావనలోనే కాలిపోవటం. తప్తము అంటాం చూడండి. తప్తము అని అంటే ఇప్పుడు పెనం మీద గనక రొట్టె ఏ రకంగా కాలిపోతుంటుందో ఆ భావనలో మనం తప్తమైపోవాలి, ఒళ్ళంతా సెగలు చిమ్మాలి. అది ఎలా సాధ్యమమ్మా? సాధ్యమే. అదే పనిగా కనుక నువ్వు ఆలోచిస్తుంటే నీ ఒళ్ళంతా కూడా వేడెక్కిపోతుంది. అది చేసినటువంటి వాళ్ళకి అనుభూతిలోకి వస్తుంది. అదే పనిగా కనుక దైవారాధన నువ్వు చేస్తుంటే, అదే పనిగా నీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి నామాన్ని నువ్వు జపిస్తుంటే, ఆ రూపాన్ని మనసులో పెట్టుకొని చేస్తూ ఉంటే ఒళ్ళంతా కాలిపోతుంది. అప్పుడు నువ్వు తపస్సు చేసినట్టు లెక్క. అంత చేస్తే దేవుడు నీకు కనపడతాడు. మనం ఏంటోనండి ఈ పుస్తకాలు వాళ్ళు అలాగే రాస్తుంటారండి, ఆ పురాణాలు అలాగే ఉంటాయండి, ఆయన ఏదో తపస్సు చేసేట దేవుడు కనపడ్డాట. ఈ పొల్లు కబుర్లు కాదు, నువ్వు కూడా తపస్సు చేసి చూడు, వాళ్ళలాగా నువ్వు ఉండలేవు. ఆ తపస్సు చేసి చూస్తే నీకు కూడా దేవుడు కనపడతాడు. తపస్సు ఇది నేను నా అనుభూతితో చెప్తున్నటువంటి మాట. దేవుళ్ళు ఇప్పుడు మన ఎదురుగా ఇప్పుడు ఈ కలియుగంలో తమ తమ రూపాలతో కనపడరు, మానవ రూపాలతోటి మనకు కనపడతారు. అంటే స్వీయానుభూతి ఇక్కడ నేను పంచుకుంటున్నాను.
నాకు ఒక కార్యం నిమిత్తం నేను తపస్సు చేశాను. తపస్సు అంటే ఇక్కడ నా ఉద్దేశం లలితా సహస్రనామాలు అమ్మవారి యొక్క జపం చేశాను నేను. అంటే నా అనుభూతే చెప్తున్నాను. తపస్సు అంటే రోజు అదే పనిగా చేశాను. నేను అనుకున్న కార్యం నెరవేరింది. అమ్మ కనపడింది, కలలో కనపడింది. నాయనా రేపు నువ్వు అనుకున్న కార్యక్రమం నీకు పోస్టులో వస్తుంది అని. కలియుగంలో కూడా సాధ్యమే. ఇది నేను అభూత కల్పన కింద నేనేం చెప్పటం లేదు. తపస్సు చేయగలగాలి. తపస్సు చేయగలిగితే అమ్మ నీ కోరికని, అయ్య నీ కోరికని తప్పక నెరవేరుస్తాడు. అది ఆ మూడింటి మధ్య ఉన్నటువంటి తేడా.
నాలుగవది ఆరాధన గురువుగారు.
ఆరాధన అంటే పూలతోటి స్వామికి పూజ చేయటం. పూలన్న సుమనస్సులు అంటే మంచివాళ్ళన్నా ఒకటే అర్థంతో సంస్కృతంలో సుమనస్సులు అంటారమ్మ. అంటే మనం మెత్తటి స్వభావం కలిగి ఉండాలి అని. BHAGAVAD GITA లో దైవాసుర సంపద్విభాగ యోగంలో ఉత్తమమైనటువంటి మానవులు ఎలా ఉండాలో మనకు చెప్పాడు. అందులో మంచి హృదయం కలిగిన వాళ్ళని జగన్నాథ పండితరాయలని చెప్పి ఒక మహాకవి పూలతోటి మంచి వాళ్ళని ఇద్దరిని కలిపి సుమనస్సులంటూ పూలు దోసిల్లో పెట్టుకుంటే దానికి కుడి ఎడమల భేదం తెలియదు, అలాగే మంచివారికి కూడా తెలియదు అన్నాడు. అంటే వాళ్ళందరినీ సమానంగా చూస్తారు అని. అటువంటి భావన మనలో పెంచుకోవటానికి మనం పూలతోటి స్వామివారికి ఆరాధన చేస్తాం. అది ఆరాధన.
చాలా చక్కగా వీటి మధ్య ఉన్నటువంటి తారతమ్యాలని తెలియజేశారు గురువుగారు.
ధన్యవాదాలు.
గురువుగారు, ఇక మరో సందేహం ఏంటంటే ఆలయంలో దైవ దర్శనం చేసుకున్న తర్వాత విగ్రహ స్వరూపానికి మనం తిరిగి వచ్చేటప్పుడు మన వెన్నును చూపించకూడదు అని చెప్తారు. ఎందుకని?
వెన్ను చూపరాదు. సాధారణంగా ఈ పదం ఎక్కడ వాడుతుంటామంటే మనం యుద్ధములో వెన్ను చూపరాదు, జీవిత యుద్ధంలో కూడా వెన్ను చూపరాదు, మరి దేవుడి దగ్గర కూడా మనం వెన్ను చూపరాదు. ఎందుకని చూపించకూడదు అని అంటే లోకంలో ఎప్పుడూ కూడా వెన్ను అనేటువంటిది పిరికితనానికి గుర్తు. వెన్ను అనేటువంటిది మనిషి యొక్క ఎదుటి మనిషికి మనం చేసేటువంటి తిరస్కారానికి గుర్తు. మీరు నాతో మాట్లాడుతున్నారు, మీ మాటల్ని నేను నవ్వు ముఖంతో వింటుంటే ఆహా నా మాట వీళ్ళు వింటున్నారు అని అనిపిస్తుంది. మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ముఖం ఇలా పక్కకి తిప్పేసి నా వెనక్కి తిరిగిపోయాను అనుకోండి, మీకు ఎటువంటి భావం కలుగుతుంది? ఏమిట్రా నేను మాట్లాడుతుంటే వీళ్ళు వెనక్కి తిరిగిపోతాడేమిటి, నన్ను ఇంత అవమానిస్తున్నాడేమిటి అనే భావన మీలో వచ్చేస్తుంది. మరి దేవుడికి కూడా అలాంటి భావన వస్తుంది కదమ్మా. వీళ్ళందరూ నాకు లోబడి ఉండవలసినటువంటి వాళ్ళు, నేను పై అధికారిని, వీళ్ళకి సర్వ జగన్ నియంత ఆయన ఆ మహానుభావుడు, వీడు నాకు వెన్ను చూపిస్తాడా?
అనేటువంటి భావన స్వామివారికి చేయకుండా ఉండాలి. స్వామివారికి నిజంగా కలుగుతుందా? మళ్ళీ ప్రశ్న. ఆయన అందరినీ సమానంగా చూస్తారు, సమానః ఆయన పేరు
అంటే ఆ భావన మనకుందో లేదో కూడా దైవం గ్రహించగలుగుతుంది కదా.
గ్రహించగలుగుతుంది. కాబట్టి మన మానవ భావాలన్నీ దేవుడికి మనం ఆరోపించుకుంటాం కనుక, దేవుణ్ణి మనం ఉత్తమమైనటువంటి పరిపాలకుడిగా మనం భావిస్తాం కనుక, ఈ లోకంలో సర్వ జగత్ అధికారి ఆయనగా మనం భావిస్తున్నాం కనుక, అధికారి ముందు మనం వెన్ను చూపిస్తే ఆయన ఏ రకంగా అవమానంగా భావిస్తాడో దేవుడి ఎదుట కూడా మనం అవమానం చేయకూడదు. అందుకని దేవుడికి మనం వెన్ను చూపించకూడదు. ఇక్కడ అలవాటు చేసుకుంటే లోకంలో మిగతా చోట్ల కూడా నీ ప్రవర్తన బాగుంటుంది, నువ్వు చరించవలసి ఉంటుంది కదా. అంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రవర్తనని దేవాలయం మన సంస్కృతిలో మనకి నేర్పుతోంది. దేవాలయం ఇదివరకు ఎక్కడున్నాయమ్మా ఈ పాఠశాలలు కానీ ఈ కాలేజీలు కానీ ఇవన్నీ కూడా దేవాలయాల్లో ఉండేవి. దేవాలయాల్లోనే విద్యా బోధన అంతా గడిచేది. అంటే మానవుడి యొక్క నైతిక శిక్షణ కూడా, అంటే లోకంలో ఎలా ప్రవర్తించాలో కూడా దైవ సన్నిధిలో మనకి జరిగేటువంటి కార్యక్రమం. అందుకని దేవుడికి వెన్ను చూపకుండా ఉండటం అనేటువంటి పాఠం నువ్వు లోకంలో అధికారుల దగ్గర కూడా, పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, వాడు ఏదైనా చెప్తుంటే ఇలా వెనక్కి వెంటనే తిరిగామనుకోండి అవమానంగా భావిస్తాడు. అంటే దేవుడి దగ్గర నువ్వు నేర్చుకుంటే అది నీకు జీవితంలో కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో పెద్దవాళ్ళు ముందు ఇక్కడ నేర్చుకో అని చెప్పి దేవుడికి వెన్ను చూపించొద్దు అన్నారు.
గురుగారు, మరో ప్రశ్న చూసినట్లయితే చిత్రపటాలు లేదంటే విగ్రహాలు ఏదైనా శిథిలమైపోయినప్పుడు వాటిని పూజించడం సమ్మతమేనా? అలా శిథిలమైపోయినటువంటి చిత్రపటాలు కానీ విగ్రహాలను కానీ ఏం చేయాలంటారు?
మంచి ప్రశ్న అమ్మ. ఆధునిక యుగంలో ఈ దేహంలో సందేహాలు అనేకం వస్తుంటాయి. అందులో ఒక సందేహం ఇది. ఎందుకని పూజా తత్పరులకు మాత్రమే ఇటువంటి సందేహాలు వస్తుంటాయి. శిథిలమైన గుడి, మామూలు గుడి రెండు పక్క పక్కన ఉన్నాయనుకోండి, మానవుడు ఎందులోకి అడుగు పెట్టాలనుకుంటాడు? మామూలుగా చక్కగా ఉన్న గుడిలోకి అడుగు పెట్టాలనుకుంటాడు. సహజం అది లోకంలో. శిథిలమైనటువంటి ఆ గబ్బిలాల కంపు కొట్టేటువంటి ఆ గుడిలో దైవం ఉన్నప్పటికీ అక్కడ ముందుగా లోపలికి వెళ్ళబుద్ధి అయ్యదు. ఈ గుడి లోపలికే వాడు వెళ్తాడు. ఇప్పుడు ఈ ఉదాహరణ ద్వారా నేను స్పష్టం చేస్తున్నాను. చిత్రపటం దేవుడిదే, ఆయన చినిగినా దేవుడు అక్కడ ఉన్నాడు, పూర్ణత్వంతో ఉన్నా దేవుడు అక్కడ ఉన్నాడు. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన సర్వత్రం ఉన్నాడు. విష్ణు అని చెప్పి మొదలు పెడుతున్నాం మనం విష్ణు సహస్రనామాల్లో, అంతటా ఆయన ఉన్నాడు. కానీ శిథిలమైనది మన మనస్సుని కూడా శిథిలం చేస్తుంది.
మన మనస్సుకి ఒక స్థిరత్వాన్ని అది ఇవ్వదు. ఎప్పుడూ కూడా చక్కగా అలంకరించుకొని ఉన్నటువంటిది, చక్కటి అలంకరణలతోటి ఉన్నటువంటి దాని మీద మన మనస్సు పోతుంది. ఒక ఆరాధనాభావం మనకు వస్తుంది. చినిగిపోయినటువంటి చిత్రపటం ఉందనుకోండి, మనకి ఎందుకో మనస్సులో ఒక రకమైనటువంటి ఖేదం కలుగుతుంది, పూజ చేయబుద్ధి అది, అందుకని దానికి చేయొద్దురా అన్నారు. ఇదంతా మన గురించి పెట్టినటువంటి ఆచారమే ఇది. విగ్రహం కూడా అంతే, ఖండించబడింది అనుకోండి, దానికి పూజ చేయొద్దు అన్నారు. దానికి ఇంకా మనకి బాగా బలంగా రావాలని చెప్పి ఇలా గనక నువ్వు పూజ చేస్తే నీకు ఇది పాపం కలుగుతుంది, నువ్వు చెయ్యొద్దు అని అన్నారు. అందువల్ల వాటికి మనం పూజ చేయకూడదు. అంటే మన మానవ యొక్క మనస్తత్వానికి అనుగుణంగానే ఈ ఆచారం అనేది ఏర్పడింది. ఇక రెండో ప్రశ్న, మీరు అంటే ప్రశ్నలో ఉప ప్రశ్న, ఇట్లా చినిగిపోయినటువంటి చిత్రపటాలు కానివ్వండి, విరిగిపోయినటువంటి విగ్రహాలు కానివ్వండి, ఏమి చెయ్యాలి? మన ఇళ్లల్లో సాధారణంగా ఇవి జరుగుతూ ఉంటాయి. పత్రికలు వస్తుంటాయి. పత్రికల్లో స్వాముల యొక్క ఫోటోలు కానివ్వండి, అటు అమ్మవారి యొక్క ఫోటోలు కానివ్వండి ఉంటుంటాయి.
అవును.
కొంతకాలం పెట్టుకుంటాం, చినుగుతుంటాయి. విగ్రహం కూడా అప్పుడప్పుడు ఏదో పగిలిపోతూ ఉంటుంది. వాటికి మనం పూజ చేయలేము, కానీ ఇంట్లో ఉంటే ఎలాగా? సాధారణంగా మనం చేసే పని ఏంటంటే ఏ పేపర్ వాడుకో వాటికి ఆ చినిగిపోయినటువంటి ఫోటోలో ఉన్నటువంటి చిత్రాలు అమ్మేసేస్తుంటాం, లేదా ఇవి తీసుకెళ్ళిపోయి ఒక చెత్త బుట్టలో తీసుకెళ్ళి పడేసేస్తాం. ఇలా చేయవద్దంది మన శాస్త్రం. అంటే ఎవరైతే సంప్రదాయం పట్ల అనురక్తి ఉన్నారో వాళ్ళు ఇలాంటి పని చేయకూడదు. దేవతా విగ్రహాలని కానీ దేవతా చిత్రపటాలని కానీ ఏం చెయ్యాలి అని అంటే, నువ్వు సంప్రదాయ అనురక్తి ఉంటే నీళ్లల్లోనే నిమజ్జనం చెయ్యాలి. పారుతున్నటువంటి నీటిలో వీటిని ఎప్పుడూ కూడా నిమజ్జనం చేయటం ఉత్తమోత్తమం. ఎందుకంటే వినాయకుడిది ఉందనుకోండి, నీటిలో నిమజ్జనం చేస్తాం.
అవును.
అమ్మవారిది కూడా పూజలు చేసిన తర్వాత నిమజ్జనం చేస్తాం. కాబట్టి ఇలా శిథిలమైనటువంటి వాటిని పారుతున్న నీటిలో నిమజ్జనం చేసి నమస్కారం చేయాలి. అప్పుడు నీకు పాపం అనేది రాదు అన్నారు. అది మన శాస్త్రం చెప్పినటువంటి మాట.
గురుగారు, మరో సందేహం ఏంటంటే మఠం, ఆశ్రమం, పీఠం వీటి మధ్య ఉన్నటువంటి తేడాలేంటి?
బాగుందమ్మ, చక్కగా మీరు తెలుగు సంస్కృతికి సంబంధించినటువంటి చక్కటి ప్రశ్నలు అడుగుతున్నారు. వాడు మఠం వేసుకు కూర్చున్నాడు. ఎందుకంటే భాష బతకాలి అంటే జాతీయాలతో బతుకుతుంది. నేను మన సంస్కృతిలో ఉన్న గొప్పతనం అదే అని చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడైతే ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి గొప్పతనం అంతా కూడా మన తెలుగువాడు జాతీయాల్లో తీసుకొచ్చి పెడతాడు.
మఠం వేసి కూర్చున్నాడు. అలాగే పీఠం, అట్లాగే ఆశ్రమం. మొట్టమొదట పీఠం దగ్గరికి వస్తాను. పీఠ పీఠం, కుర్తాలం పీఠం, కుర్తాలం మఠం అనం, కుర్తాలం పీఠం అంటాం. అంటే తరతరాల నుంచి ఉన్నటువంటి అమ్మవారిని కొలిచేటువంటి ప్రదేశం, దానిని పీఠం అంటే ఒక దేవత కానివ్వండి, ఒక దేవుడు కానివ్వండి, తరతరాల నుంచి వచ్చేటువంటి ఒక విధానం, ఆ దేవతను అక్కడ కొలుస్తూ ఉంటారు. దాన్ని కుర్తాలం పీఠము అంటారు. పీఠం అంటే అది. ఇక రెండోది ఆశ్రమం. ఆశ్రమము అని అంటే ఒక ప్రత్యేకంగా రెండోది మఠం చెప్పుకున్న తర్వాత ఆశ్రమం చెప్పుకుందాం. మఠం అని అంటే ప్రత్యేకంగా ఒక విధానాన్ని సూచించేటువంటిది. ధర్మకార్యాల్లో ఈ రకంగా ప్రవర్తించడానికి ఏ విధానాలు అనుసరిస్తే మంచిగా ఉంటాయో ఆ విధానాలను అన్వేషిస్తూ అక్కడికి వచ్చేటువంటి వారికి అవి ప్రబోధిస్తూ ఈ ధర్మాన్ని ప్రచోదనం చేసేటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం ఏదైతే ఉందో వాడు మఠం అంటే గిరిగీస్తారన్నమాట. అక్కడ అది ఇక దాటడానికి అది ఇక వీల్లేదు. ఆ విధి విధానాలు అక్కడ రూపొందిస్తారు. రామకృష్ణ మఠం మన సంస్కృతిని కాపాడాలి, ఇదిగో ఈ విధానాలు ఇవి, వీటిని క్రమశిక్షణాయుతంగా మీరు పాటించండి, మఠం. ఇక మూడోది ఆశ్రమం, శివానంద ఆశ్రమం ఇంకొక ఆశ్రమం. ఆశ్రమము అంటే శ్రమని పోగొట్టేటువంటిది. ఏ రకమైనటువంటి శ్రమ అమ్మ? ఆధ్యాత్మిక పరంగా మనకి రకరకాల శ్రమలు, ఏది మంచిది ఏది చెడు తెలియదు, అందులోకి దిగబడిపోతాం. అలాంటప్పుడు ఇదిగో దారి ఇది అని చూపించి ఆధ్యాత్మిక మార్గంలో మనకు ఒక దివ్యలాగా ఉపయోగపడుతూ మనకి స్నేహితుడిలాగా బంధువులాగా మనల్ని ఆదరిస్తూ మనకు ఒక మార్గ నిర్దేశనం చేసేది ఇది వ్యక్తిగతంగా, అది ఆశ్రమం. ఇది నేను విడివిడిగా చెప్పాను, కానీ ఈ మూడు కూడా మళ్ళీ సామూహిక అర్థంలో మన ధర్మ పరిరక్షణలో కలిసే ఉంటాయి. మఠంలోనూ పీఠపు లక్షణాలు ఉన్నాయి, పీఠంలోనూ మఠపు లక్షణాలు ఉంటాయి, ఆశ్రమంలోనూ పీఠానికి సంబంధించిన మఠానికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. పృథక్కుగా అంటే విడివిడిగా చెప్పవలసి వస్తే మాత్రం అసలు అర్థాలు మాత్రం అవి. ఇవి ఆ మూడింటి మధ్య ఉన్నటువంటి తేడా.
గురుగారు, ఇవాల్టి మన ధర్మం కార్యక్రమంలో మరో సందేహం ఏంటంటే, విష్ణు ఆలయాల్లో అసలు నవగ్రహాల మంటపాలు ఉండవు, శివాలయాల్లోనూ మరో ఇతర ఆలయాల్లోనూ మనకు కనిపిస్తూ ఉంటాయి.
చెప్పండి.
ఎందుకని?
విష్ణు ఆలయాల్లోనే నవగ్రహాలు ఎందుకు ఉండవు? మంచి ప్రశ్న.
గ్రహం గ్రహించేది గ్రహం పట్టుకుంటుంది. ఇవి విష్ణాలయాల్లో ఎందుకుండవు? నవగ్రహ ఆరాధన చెయ్యాలి మనం అంటారు కదా. ఎందుకనంటే నేను గ్రహాల్లో ఆదిత్యుణ్ణి అని BHAGAVAD GITA లో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఆయనే గ్రహస్వరూపుడు. నవగ్రహ స్వరూపుడే విష్ణుమూర్తి. అందువల్ల నవగ్రహ స్వరూపుడైనటువంటి విష్ణుమూర్తి కొలువైనటువంటి దేవాలయంలో ప్రత్యేకంగా నవగ్రహాల అవసరం లేదు. అందుకని విష్ణు ఆలయాల్లో నవగ్రహాలు పెట్టరు. మిగతా ఆలయాల్లో నవగ్రహాలు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మన ఆలయ వ్యవస్థలో ఇదివరకంటే ఇది విష్ణు ఆలయము అని అంటే కేవలం విష్ణుమూర్తికి సంబంధించి ఒకటే ఆలయం ఉండేది, ఇంక వేరే దేవత అక్కడ ఉండేది కాదు. శివాలయం అంటే శివుడొక్కడే అక్కడ ఆరాధించబడేవాడు. కానీ ఇప్పుడు మనం ఏమైందంటే
ఉపాలయాలు కూడా పెడుతున్నాం.
పెడుతున్నాం. అందువల్ల ఇప్పుడు అన్ని చోట్ల కూడా అన్ని రకాలైనటువంటివి కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కానీ పూర్వం మాత్రం విష్ణుఆలయాల్లో నవగ్రహాలు మాత్రం కనిపించేవి కాదు, అది ఆచారం కింద ఉన్నది. శివాలయాలు ఇలాంటి వాటిల్లో మీరు చెప్పినట్లుగా నవగ్రహాలు ఉండేవి. అయితే విగ్రహం ఇక్కడ చూడండి, అక్కడ కూడా గ్రహం ఉంది. నిగ్రహం అక్కడ కూడా గ్రహం ఉంది.
గ్రహం.
విగ్రహం ఎందుకు పెడతారు? నిగ్రహం నేర్చుకోవటానికి. ఎందుకు పెడతారు నవగ్రహాలు? ఎందుకు పెడతారు? జీవితంలో నీకు సడలిపోతున్నప్పుడు, జారిపోతున్నప్పుడు నువ్వు నిగ్రహం నేర్చుకోవటానికి. అక్కడ ఆదిత్యాయ సోమాయచ అనేటువంటి నువ్వు స్తోత్రం నువ్వు చదువుతూ ఉంటే అది నీకు మానసిక శాంతిని కలిగిస్తూ నీలో నిగ్రహం కలగ చేయాలి. అందుకని ఆ గ్రహం వచ్చేసి నీ దగ్గరికి వచ్చి నీకేమి అటువంటి ఉత్తేజాన్ని ఇస్తుందో అది వేరే సంగతి. ముందు ఆ ఆరాధనలో నువ్వు నేర్చుకోవాల్సింది, ఓహో నేను ఇలా నిగ్రహంతో ఉండాలి, ఆ నిగ్రహాన్ని నాలో పెంచు అని చెప్పి ఆ విగ్రహారాధన చెయ్యాలి. ఈ నవగ్రహ ప్రదక్షిణ కానివ్వండి, ఆ స్వామివారికి చేసేటువంటి ఆరాధన కానివ్వండి. అందువల్ల వీటన్నింటి వెనకాల ఆధునిక సమాజం నేర్చుకోవాల్సింది నిగ్రహం నాకు కావాలి, నిగ్రహం కోసం ఈ ఆరాధన చేయాలి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. గురుగారు, ఇక మరో సందేహం ఏంటంటే, గరుడ పురాణాన్ని అశౌచం సమయంలోనే చదవటం కానీ వినటం కానీ చేయాలని అంటూ ఉంటారు. ఇది నిజమేనా? ఇందులో వాస్తవం ఎంత ఉంది?
ఇది పుక్కిటి పురాణం అంటారమ్మా. పుక్కిటి పురాణం అంటే ఏంటంటే, పుక్కిటి అంటే బుగ్గ, అంటే అసలు ఉన్నది చదవకుండా పుక్కిట్లో ఏది వస్తే అది మాట్లాడేయటం. అట్లాంటిది పురాణాల్లో ఒక మంచి మాట చెప్పాడు. అలా చెప్పేవాడికి ఏ నరకంలో పడేయాలో నాకు తెలియదు పొమ్మన్నాడు.
అంటే శాస్త్రంలో ఏముందో నీకు తెలిస్తే చెప్పు, తెలియకపోతే చెప్పకు. గరుడ పురాణం చదవకూడదు విడిగా ఇంట్లో, అసలు ఉంచుకోకూడదు అనేటువంటి మాట ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలోనూ లేదు. ఎవడో కల్పించేశాడు. ఎందుకు కల్పించాడు? మనకి భయం. ఏది భయం మనకి? చావు అంటే ఈ లోకంలో ప్రతి వాడికి భయం. కానీ నిత్యం సన్నిహితో మృత్యు శాస్త్రం చెప్పింది. నువ్వెంత కాదనుకున్నా నీ పక్కన నీ స్నేహితుడిలాగా చావు పక్కనే ఉంటుంది. ఎలా ఉంటుందో చెప్పాడు చెప్పమా, నీ జుట్టు పట్టుకొని ఉంటాడట యముడు. అంటే జుట్టు పట్టుకున్నాడు వెనక్కి ఇలా గట్టిగా లాగేస్తుంటాడు చూడండి. నీ జుట్టు పట్టుకొని ఉన్నాడు ప్రతివాడు, నీ జుట్టు పట్టుకున్నాడు, నా జుట్టు పట్టుకున్నాడు. ఎప్పుడు వెనకాల ఉన్న గోతిలోకి లాగేస్తాడో తెలియదు. నిత్యం సన్నిహితో మన పక్కనే ఉంది చావు. అది తెలిసి కూడా మనం భయపడిపోతుంటాం, చావు అనేది నాకు రాకూడదు. ఈ లోకంలో యక్ష ప్రశ్నల్లో ప్రశ్న ఏంటంటే అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏది అని అంటే, మన చుట్టూత మనకి తెలిసినటువంటి వాళ్ళు, మన సన్నిహితులు, మన బంధువులు పాడె కట్టుకొని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళిపోతుంటారు. వాళ్ళ చావుని మనం కళ్ళారా చూస్తూ ఉంటాం. కానీ లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా మనం శాశ్వతం, ఈ వస్తువు నాది, ఈ ధనం నాది, వీళ్ళు నా వాళ్ళని బతుకుతుంటారు. ఇది లోకంలో అన్నిటికంటే గొప్ప ఆశ్చర్యకరమైన విషయము అని జవాబు చెప్తాడు. మనందరం కూడా అటువంటి మాయలో ఉంటాం, అజ్ఞాన జనితమైనటువంటి మాయలో ఉంటాం. అంటే ఈ రకమైనటువంటి నిజమైనటువంటి వాస్తవాన్ని తెలుసుకోలేక, అంటే చావు అనేది కూడా, యముడు కూడా ఒక దేవత. చూడండి, మృత్యువు అని వదిలిపెట్టలో మన వాళ్ళు మృత్యు దేవత అన్నాడు.
అవును.
అది కూడా దేవతే. ఆ ఉపాసన కూడా మనకు ఉంటుంది, మృత్యు దేవత. అందువల్ల మృత్యు అంటే మనకుండేటువంటి సాధారణమైనటువంటి అసాధారణమైనటువంటి భయంతో గరుడ పురాణం మృత్యువు తర్వాత ఏమేం జరుగుతుంది, నీకు ఎన్ని రకాల శిక్షలు వేస్తారు, మొత్తం అంతా కూడా అందులో ఉంటుంది. ఆ చదువుతుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మన లోకంలో నడిచేటువంటి ఒక్కొక్క విధానంలో ఎటువంటి శిక్షను అనుభవిస్తామో. అందువల్ల అది ఇంట్లో ఉంటే మనకి ఏదైనా జరిగిపోతుందేమో అని చెప్పి మన వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే ఆ గరుడ పురాణం తీస్తారు, అప్పుడు మాత్రమే చదువుతారు. మిగిలిన సమయాల్లో ఆ పేరెత్తడానికి కూడా భయపడతారు. అలా ఏమీ అవసరం లేదు. మిగతా పురాణాలు రాసినటువంటి వ్యాస భగవానుడే గరుడ పురాణం కూడా రాశాడు. అందువల్ల దాన్ని ఎప్పుడూ నిరభ్యంతరంగా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఎప్పుడు చదవాలనుకుంటే అప్పుడు దాన్ని చదవవచ్చు.
గురుగారు, ఇవాల్టి మన ధర్మం కార్యక్రమంలో మాకు వచ్చినటువంటి సందేహాలన్నింటినీ నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. సమస్త సన్మంగళాని భవంతు.
ఇది ఇవాల్టి మన ధర్మము కార్యక్రమం. రేపటి మన ధర్మం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.